జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో నిందితురాలుగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి గురించి అందరికీ తెలిసిందే ప్రధానంగా ఓఎంసి అంటే ఆ ఓబులాపురం మైనింగ్ కంపెనీలో తాను అధికారిగా ఉన్న సమయంలో దాని కేటాయింపులకు సంబంధించి లంచాలు డిమాండ్ చేసి తీసుకున్నది అనేది నాడు సిబిఐ వాదన దానికి సంబంధించి గతంలో హోం అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డితో పాటు ఐఏఎస్ శ్రీలక్ష్మితో పాటు పలువురు వ్యక్తుల మీద అయితే నమోదు చేయడం జరిగింది సో అయితే ఆ కేసులో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శ్రీలక్ష్మికి ఊరట రాలేదు ఇదే కేసులో కొంతమందిని నిర్దోషులుగా కోర్టులు విడిచిపెట్టినప్పటికీ కూడా ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి విషయంలో మాత్రం అందుకు కోర్టులు సస్య మీరే అంటున్నాయి వాస్తవానికి గతంలో ఆ హైకోర్టు కొట్టివేసిన నేపథ్యంలో కేసుని సుప్రీం కోర్టులో నాడు సిబిఐ సవాల్ చేస్తే మళ్ళీ తిరిగి కేసులో అయితే ఇన్వాల్వ్ చేయడం జరిగింది వాస్తవానికి కూడా ఈ కేసుతో నాకు సంబంధం లేదు నన్ను ఈ కేసు నుంచి విముక్తి కలిగించండి అని తెలంగాణ హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేస్తే దాన్ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది ఎందుకని అవినీతికి సంబంధించినటువంటి బలమైన ఆధారాలు సిబిఐ సేకరించింది తాను లంచం డిమాండ్ చేసినట్టుగా కొంతమంది సాక్షి వాంగ్మూలాలు కూడా ఉన్న నేపథ్యంలో ఈ కేసు నుంచి తొలగించడం కుదరదు విచారణను ఎదుర్కోవాల్సిందేనని చెప్పి శ్రీలక్ష్మికి చెప్పింది అయితే హైకోర్టు తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును సమర్థించింది కేసు విచారణ దశలో ఉంది కాబట్టి మేము కేసు మెరిట్స్లోకి అయితే వెళ్ళట్లా కానీ ఇప్పుడున్న సమయంలో శ్రీ మేము తొలగించలేం వాస్తవానికి గతంలో వేరొక పిటిషన్ అనుకుని మేము స్టే అయితే ఇచ్చామని చెప్పి ఇంకొక వ్యాఖ్య కూడా చేసింది ఇంతకాలం బాగానే స్టే ఎంజాయ్ చేశారు కదా ఇంకా చేయటం కుదరదు అన్నట్టుగా ఒక పరోక్ష వ్యాఖ్యను కూడా నిన్న సుప్రీంకోర్టు అయితే చేయటం జరిగింది వాస్తవానికి సిద్ధార్థ దావే ఎవరైతే శ్రీలక్ష్మి తరపు లాయర్ ఉన్నాడో సీనియర్ లాయర్ ఆయన వాదనలు వినిపిస్తూ మిగతా వాళ్ళు నిర్దోషులుగా విడుదలయ్యారు కాబట్టి ఈ కేసులో అప్పుడే అంటే కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీలక్ష్మికి అబల్ శోభం తెలియదు అని చెప్పి ఆయన వాదిస్తే దానికి సిబిఐ కూడా చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది అటుపక్క నుంచి ఏమని అదే సమయంలో ఇటు శ్రీలక్ష్మి భర్త అలాగే శ్రీలక్ష్మికి చెందినటువంటి బంధువులు కూడా భారీగా అక్రమాస్తులు కూడగట్టారు శ్రీలక్ష్మి ఆ పవర్లో ఉన్నప్పుడే అక్రమాస్తులు ఎలా కూడగట్టారు అంటే శ్రీలక్ష్మి బినామీలుగా వాళ్ళంతా కూడా అక్రమస్తులు కూడగట్టారు పైగా శ్రీలక్ష్మికి వ్యతిరేకంగా ఆవిడ లంచం అడిగి తీసుకుందని ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు కూడా ఉన్నాయి ఆల్రెడీ మేము కోర్టు కూడా సబ్మిట్ చేశాం ఇలాంటి సమయంలో శ్రీలక్ష్మిని తొలగిస్తే కేసు మీద కూడా ఆ ప్రభావం పడుతుందని చెప్పి సిబిఐ వాదించితే సిబిఐ వాదనతో ఏకీభవించినటువంటి సుప్రీం కోర్టు ఏం చేసిందంటే ఎట్టి పరిస్థితుల్లో శ్రీలక్ష్మిని ఈ కేసు నుంచి తొలగించడం కుదరదు మీరు కింది కోర్టులోనే ట్రయల్ కోర్టులోనే దీన్ని తేల్చుకోండి తప్ప మా స్థాయిలో మేము దీని మీద ఆ కేసు నుంచి అయితే మేము విముక్తి కల్పించలేమని చెప్పి నేను ఒక వ్యాఖ్య కూడా చేయడం జరిగింది సో దీనికి సంబంధించి ఆ వార్త కూడా ఒకటి వచ్చింది ఒకసారి చూద్దాం సుప్రీంకోర్టులో శ్రీలక్ష్మికి ఎదురుదెబ్బ ఓఎంసీ కేసును ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలన్న అత్యున్నత న్యాయస్థానం గతంలో మరొక పిటిషన్ అనుకుని స్టే ఇచ్చామని స్పష్టం చేసిన కోర్టు ఇన్ని రోజులు స్టే ఎంజాయ్ చేశారు కదా అంట వ్యాఖ్య అంటే మేము గతంలో వేరొక పిటిషన్ అనుకుని ఆ స్టేను మంజూరు చేశాం కానీ ఆ స్టే ఇప్పుడు కొనసాగించడం కూడా కుదరదు పైగా ఆ స్టే ఇప్పటి వరకు మీరు ఎంజాయ్ చేశారు కదా అని చెప్పి ఆ సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది నిర్దోషిగా ప్రకటించాలన్న పిటిషన్ను కొట్టివేసింది పూర్తి ఆధారాలు ఉన్నాయని సిబిఐ చెబుతున్న నేపథ్యంలో ఆ శ్రీలక్ష్మిని నిర్దోషురాలిగా మేము ప్రకటించలేమని చెప్పి ఆ కోర్టు అయితే చెప్పింది శ్రీలక్ష్మి మరిది అక్రమాస్తులు కూడబెట్టారు గనుల కేటాయింపులో లంచం అడిగారు విచారణలో అక్రమాలన్నీ బయటపడతాయి సుప్రీంకోర్టులో దర్యాప్తు సంస్థ వాదనలు సో ఆ శ్రీలక్ష్మికి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు నుంచి తొలగించొద్దని చెప్పి ఆ సిబిఐ అయితే సుప్రీంకోర్టులో ఆ బలమైన వాదన కూడా వినిపించింది ఓబుడాపురం మైనింగ్ కంపెనీ కేసులో ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి సుప్రీంకోర్టులో గట్టి ఎదురు దెబ్బతైలింది సిబిఐ కోర్టులో కేసు విచారణ దశలో ఉన్నందున తాము ఇప్పుడు మెరిట్స్ లోకి వెళ్ళలేమని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది దీన్ని ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలని ధర్మాసనం చెప్పింది శ్రీ లక్ష్మి పిటిషన్ డిస్మిస్ చేస్తున్నట్టుగా ప్రకటిస్తూనే సుప్రీం కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది గతంలో శ్రీ లక్ష్మి పిటిషన్ విచారణ సందర్భంగా మరొక పిటిషన్ అనుకుని స్టే విధించామని ఇప్పటి వరకు మీరు ఆ స్టేని ఎంజాయ్ కూడా చేశారని ఆ ఒక వ్యాఖ్య కూడా చేయడంతో పాటు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ట్రయల్ కోర్టులోనే తప్ప మేము తేల్చుకోలేమని చెప్పి చెప్పడం జరిగింది దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది ఒకసారి చూద్దాం సో ఇక్కడ సిబిఐ కూడా ఆ బలమైన వాదనలే వినిపించింది సో సిబిఐ తరపు వాదనలు వినిపిస్తూ శ్రీ లక్ష్మి సోదరి భర్త రాకేష్ బాబు రెండు వేల ఐదు నుంచి తొమ్మిది మధ్య కాలంలో ఆదాయానికి మించి భారీగా ఆస్తులు కూడబెట్టారని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లింది శ్రీలక్ష్మి గనుల శాఖ కార్యదర్శిగా ఉన్న సమయంలో ఆమె మరిది భారీగా అక్రమాస్తులు కూడబెట్టారని తెలిపింది గనుల కేటాయింపులో శ్రీలక్ష్మి కూడా లంచాలు డిమాండ్ చేసినట్లుగా సాక్షులు వాంగ్మూలం ఇచ్చారని ఆల్రెడీ కోర్టుకు వివరించింది ట్రయల్ కోర్టులో దీనికి సంబంధించి ఆ విచారణలో అక్రమ వ్యవహారాలని బయటపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ధర్మాసనం ఆ దృష్టికి అయితే తీసుకెళ్లింది వాస్తవానికి సిబిఐ వాదన ఏంటంటే దీని వెనక క్విట్ ప్రోకో ఉన్నందున కేసు విచారణ జరుగుతుందని గుర్తు చేసింది శ్రీలక్ష్మి శ్రీలక్ష్మిపై వచ్చిన అవినీతి ఆరోపణలకు బలమైన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి సిబిఐ అయితే చెప్పడం జరిగింది సో ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మేము కేసు మెరిట్స్ లోకి ఇప్పుడు వెళ్లే ఉద్దేశం లేదు అలాగే బలమైన ఆధారాలు ఉన్నాయి అని చెబుతున్న నేపథ్యంలో ఈ కేసును ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలని చెప్పి చెప్పింది సో అసలేం జరిగింది అనేది అంటే అప్పట్లో గనులకు సంబంధించి ఏం జరిగింది ఎవరి మీద పిటిషన్లు వేశారు ఎవరు నిర్దోషులుగా అనే దానికి సంబంధించిన ఇది వాస్తవానికి దీని అంతిమ సారాంశం ఏంటంటే సుప్రీంకోర్టులో శ్రీలక్ష్మికి ఊరట లభించలేదు ఓఎంసీ కేసును ఖచ్చితంగా ఎదుర్కోవాలి ఇది కదా కానీ సాక్షిలో మాత్రం దీన్ని ఇంకొకలాగా రాసుకుంటాడు ఎలా రాసాడో చూడండి సాక్షిలో ఇలా లాయర్ వాదించింది రాసుకుంటాడు కానీ కోర్టు ఏం చెప్పిందో రాయుడు సా ఏం రాశాడు చూడండి ఒకే ఫైలు ఒకే సంతకం వేరు వేరు న్యాయమా అందరూ నిర్దోషులు నేనే నిందితురాలన్నా మంత్రులు మాజీలు బయటపడ్డారు నాపై విచారణ ఎందుకు కేంద్రం చెప్పిందే చేశా నిబంధనలు మేరలేదు సుప్రీంకోర్టుకు నివేదించిన ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి తరపు వాదనలు వినిపించిన సిద్ధార్థ దావే న్యాయవాది సిద్ధార్థ దావే ఇందులో ఎక్కడైనా సరే ఇది మెయిన్ హెడ్డింగ్ నేను చదివింది మెయిన్ హెడ్డింగ్ కదా ఇందులో ఎక్కడైనా సరే సుప్రీంకోర్టు మీరు విచారణ ఎదుర్కోవాలి అని చెప్పిందని ఎక్కడైనా రాశాడా అలాగే డిస్మిస్ అంటే ఇందులో శ్రీ లక్ష్మి పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసి ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలన్నదని ఎక్కడైనా రాశాడా మేము గతంలో ఇచ్చినటువంటి స్టే వేరొక పిటిషన్ అనుకుని ఇచ్చాము సో ఇన్ని రోజులు మీరు స్టే ఎంజాయ్ చేశారనే చేసిన వ్యాఖ్యను ఎక్కడైనా రాశాడా ఇందులో సుప్రీంకోర్టు తీర్పు రాయిలా సుప్రీంకోర్టు పిటిషన్ డిస్మిస్ చేసి మీరు వెళ్ళిపోమని చెప్పింది కింద కోర్టుకి మీరు ట్రయల్ కోర్టులోనే తేర్చుకోమంది హైకోర్టు వాదనను సమర్థించింది కానీ ఇవేవి కూడా ఇందులో రాయల ఈ మెయిన్ హెడ్ ఇంకోలో మరి ఈ లోపల ఏమైనా రాశాడా అనేది చూడాలి ఇందులో ఎక్కడ కూడా డిస్మిస్ చేసినట్టుగా ఎక్కడ రాశాడా ఇందులో ఎక్కడా కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు వ్యాఖ్యలేం రాయలే ఇది ఎక్కడ రాశాడు శాంతి సాంకేతిక అంశాలను కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పి ఇది ఇక్కడ చిన్న ముక్క రాశాడు ఇది మొత్తం ఏమో వాళ్ళ తరపుల ఆయుర్వాదనలు నీ తరుపుల ఆయుర్వాదంలో ఎవరికి కావాలి బోడీ ఫైనల్గా అక్కడ అక్కడ సీబీఐ వాదనలు కూడా ఉన్నాయి మరి ఐ రాయలేదే నువ్వు రాయాల్సింది ఏంటి అంతిమంగా సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఏం చెప్పింది అంటే అమ్మా నీ పాత్ర ఉందని చెప్పి ఆధారాలు ఉన్నాయి బలమైన ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు ఈ సమయంలో నేను కేసు నుంచి మేము తప్పిడి కుదరదు నువ్వు వెళ్ళిపోయి కింది కోర్టు విచారణ ఎదుర్కో మేము ఈ పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నాము హైకోర్టు తీర్పును మేము సమర్థిస్తున్నామని చెప్పింది ఎక్కడ రాసావు నువ్వు ఆ మొక్క అంటే సాక్షిలో ఏలక అంటే వేళ మీద జగన్మోహన్ రెడ్డితో అక్రమాస్తుల్లో శ్రీలక్ష్మి పాత్ర ఉంది కాబట్టి ఇక్కడ శ్రీలక్ష్మి గురించి రాయల అదే టీడీపీ హయాంలో ఒక అధికారి గురించి అనుకోండి సుప్రీంకోర్టు వ్యాఖ్యనే మొదట పెట్టి రాసేవాడు ఈ పాటికి ఇదే అంటే సాక్షి జర్నలిజం ఎలా ఉంటుంది ఇలా ఇలా సుప్రీం సుప్రీంకోర్టు తీర్పు రాయల ఇందులో ఆ హెడ్డింగ్లో రాయలే అక్కడ ముక్క ఇది దిక్కుమాలిన సాక్షి యొక్క ప్రచారం ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డిని నమ్మిన ఏ అధికారి కావచ్చు రాజకీయ నాయకుడు కావచ్చు బాగుపడినట్టు చరిత్రలోనే లేదు చంద్రబాబు గారి నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో నాలుగు సార్లు ఆయన సీఎంగా ఉంటే ఒక్క అధికారి కూడా ఈరోజు విచారణ ఎక్కడ అవినీతి అసలు కేసులు విచారణ ఎదుర్కోవాలి ఆయన హయాంలో పనిచేసిన అధికారి ఎవడు కూడా ఎదుర్కోవాలా దట్ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందే శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆల్రెడీ జైల్లో ఉన్నారు కదా లెక్కర్ స్కామ్లో కావచ్చు ఇట్లో కావచ్చు ఆల్రెడీ జైల్లో ఉన్నారు కదా చూసాం కదా అధికారులు ఐపీఎస్ అధికారులు ఏమయ్యారు అందరూ సస్పెండ్ అయ్యి కూర్చున్నారు వెళ్ళి సో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే అధికారులు బలిపోలు అనటానికి ఇదొక ఉదాహరణ